ఫ్రెండ్స్, రాష్ట్రంలో కొత్త రూల్ పాటించకపోతే జైలే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలని వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీలో కొత్త రూల్ కఠినంగా అమలు కానుంది. ఎవరైనా ఉల్లంఘిస్తే నేరుగా ఫైన్, పైగా చట్టపరమైన ఇబ్బందులు కూడా ఎదురవుతాయట. ఏ విభాగం, ఏ విషయం గురించి అంటే కొంచెం ఆగండి, ఈ కథనం పూర్తిగా చదవండి. అసలు వివరాలు తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. సాధారణంగా రోడ్ల మీద, చౌరస్తాల్లో, బస్ స్టాండ్ల దగ్గర, పట్టణాల్లో కనిపించే రంగురంగుల హోర్డింగ్లు, బ్యానర్లు ఏపీలో వీటిపై ఒక కొత్త కఠిన నిబంధన అమల్లోకి రాబోతుందట. హైకోర్టు ఆదేశాలతో మొదలైన ఈ మార్పు ఇప్పుడు పబ్లిక్ స్పేస్లలో ఒక పెద్ద క్లీనప్ ఆపరేషన్లా మారబోతుందని చెబుతున్నారు. ఏపీలో ఎక్కడ చూసినా ఎలక్షన్ కాలం, పండుగలు, ఓపెనింగ్స్, పొలిటికల్ మీటింగ్స్, సెలబ్రేషన్స్, హోర్డింగ్లు, కటౌట్స్, ఫ్లెక్సీలు నిండిపోతాయి. కొన్నింటికి లైసెన్స్ ఉంటే మరి కొన్నింటికి మాత్రం పూర్తిగా అక్రమంగా నిలబెట్టబడి ఉంటాయి. ఈ అక్రమ హోర్డింగుల వల్ల ట్రాఫిక్లు అంతరాయం, ప్రమాదాలు, పైగా పబ్లిక్ సేఫ్టీకి ముప్పు ఏర్పడుతుందన్నది హైకోర్టు స్పష్టంగా గుర్తించింది. అయితే హైకోర్టు తాజాగా ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇకపై ఏ హోర్డింగ్ అయినా కేవలం లైసెన్స్ ఉన్న ఏజెన్సీలు మాత్రమే ఏర్పాటు చేయాలి. ఆ లైసెన్స్ కూడా మున్సిపల్ లేదా స్థానిక సంస్థల అనుమతితో నిర్దిష్ట గైడ్ లైన్స్ ప్రకారం ఉండాలి. ట్రాఫిక్ జంక్షన్లు, ప్రమాదకరపు మలుపులు, పాఠశాలలు లేదా ఆసుపత్రుల దగ్గర హోర్డింగ్లు పూర్తిగా నిషేధం. అయితే స్పెషల్ టీమ్స్ యాక్షన్లోకి ప్రభుత్వం ఇప్పటికే ఈ ఆదేశాల అమలుకు ప్రత్యేక బృందాలను నియమించబోతోంది. ఈ బృందాలు పట్టణాలు, రహదారులు, హైవేలు, పబ్లిక్ ప్రాంత ప్రాంగణంలో ఉన్న అక్రమ బ్యానర్లు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లను తొలగిస్తాయి. అవసరమైతే క్రేన్లు, ట్రక్కులు ఉపయోగించి రాత్రింబవళ్ళు క్లీనప్ డ్రైవ్ జరగనుంది. Thank for watching friends.